ఫోర్సిబుల్గా మీరు ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది? భారతదేశంలో ఎప్పుడు పేదవాళ్ళు ఎక్కువగానే ఉండేవాళ్ళు. వంద మందిలో దాదాపు అరవై మందికి కడుపు సరిగా ఉండదు. మనిషి తెలియకుండానే అప్పుడప్పుడు ఉపవాసం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని సరిగ్గా అరవై నిమిషాల లోపల టిఫిన్ తినకపోతే, ఉపవాసం చేస్తే మీ శరీరం చస్తుంది. కొవ్వు తగ్గాలి అంటే మీరు ఎక్సర్సైజ్ చేయాల్సిందే. అన్నంలో మార్పులు చేస్తే కొవ్వు కాలదు. పేదరికంతో చావులు అనేది మన దేశం ఒకప్పుడు ఆఫ్రికా దేశం కంటే ముందే మనం ముందడుగులో ఉన్నాం. తొడల్లో కానీ చేతుల్లో కానీ కండలు తగ్గిపోవడం అంటే గుండెలో ఉండే కండలు కూడా తగ్గిపోతాయి. మీ నియంత్రణ ఉండాలి మీ ఆహారం క్వాంటిటీ మీద, క్వాలిటీ మీద, టైమింగ్ మీద. వీళ్ళు కొన్ని రోజులు కండలు కరిగిపోవడం వల్ల బరువు తగ్గిపోతారు. ఎందుకు ఒక అబ్నార్మల్ మెథడ్స్ తోటి శరీరాన్ని ధ్వంసం చేస్తున్నారు. అటువంటప్పుడు మీరు ఉపవాసం చేశారనుకోండి, you are doing a damage to your body.
Hello, welcome to three T V. నా పేరు Nagaraju. Hello sir.
Hello,
Sir, యాక్చువల్గా చాలామంది ఉపవాసం గురించి చేయాలా వద్దా, చేస్తే మంచిదని చాలామంది అంటుంటారు. ఉపవాసం చేయడం వల్ల కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా కొంత గందరగోళం కూడా ఉంది. ఉపవాసం గురించి ఏమంటారు సార్ మీరు?
ఉపవాసం మీనింగ్ ఉంది అంటే సగం అని అర్థం.
ఉప
మన ఆయుర్వేదంలో ఒక సామెత ఉంది, ఆరు గ్లాసులు నీళ్లు తాగాలి, అరకడుపు అన్నం తినాలి, ఆరు గంటల కంటే మించి నిద్రపోవాలి, అరగంట వ్యాయామం చేయాలి.
ఓకే
అంతా ఆ సూత్రం ఇది.
ఓకే
అంటే what is saying, అసలు ఉపవాసం అని మనకి ఎందుకు వచ్చిందంటే దీనికి ఒక మంచి హిస్టరీ ఉంది. ఆ గొప్ప ఋషివర్యులు ఎవరో నాకు పేరు గుర్తులేదు, కానీ ఒకసారి ఇండియన్ ప్రజలందరూ ఒక గొప్ప ఋషి దగ్గరికి వెళ్ళారు. ఇది ఉపనిషత్తు పీరియడ్. ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడు పేదవాళ్ళు ఎక్కువగానే ఉండేవాళ్ళు. రీసెంట్ టైమ్స్ వరకు కూడా not even a forty percent పీపుల్కి మంచి ఫుడ్కి యాక్సెస్ లేదు.
సార్ అవును,
పేదరికంతో చావులు అనేది మన దేశం ఒకప్పుడు ఆఫ్రికా దేశం కంటే ముందే మనం ముందడుగులో ఉండాం.
కరువు,
కరువు కాటకాలు అనేది గొప్ప విషయం ఏం కాదు. అంటే తిండి దొరకక చనిపోవడం అనేది వెరీ కామన్. ఎందుకు? మనం తయారు చేసే అవుట్పుట్ అవసరానికి సరిపోయే మోతాదుకి మ్యాచింగ్ లేదు. పది రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు మాత్రమే మన దగ్గర, డిమాండ్ తగ్గిపోయింది.
డిమాండ్కి తగ్గట్టు సప్లై లేదు.
సో అప్పుడు ఈ ఋషివర్యులు ఏం చెప్పారు, అరే వినండ్రా నాయన, మీరందరూ మూడు పూటలు తినకపోతే ఒక పూట తగ్గించినా మీకు ఆరోగ్యం ఏమి నశించదు. ఎందుకంటే మీరందరూ ఎక్కువే తింటున్నారు. అప్పుడప్పుడు దేవుడి పేరునో ఎవరో ఒక పేరునో ఒక పూట మానేస్తే పెద్దగా నష్టమేమి జరగదు. కానీ ఆలోచించండి, దేశమంతా ఒక పూట మానేస్తే అది ఎంతో మందికి ఆహారపు లోటును తీర్చగలదు.
This is a foundation. ఇది ఫస్ట్ ఫౌండేషన్ ఇండియాకి జరిగింది. ఎగ్జాక్ట్ పీరియడ్ చెప్పలేకపోతున్నాను, మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్తాను. రెండో ఫౌండేషన్,
సార్
వంద మందిలో దాదాపు అరవై మందికి కడుపు సరిగా ఉండదు.
డైజెషన్.
మనకు తెలియకుండానే మనం రోజు టైం అయిందని తింటున్నాం. మీరు ఆలోచించుకోండి, మీరు ఎన్నిసార్లు నిజమైన ఆహురాహురు ఆకలితో తిన్నారు? మీకు నిజం చెప్పండి, నాకు ఈరోజు పొద్దున ఆకలే కాలేదు, అయినా రెండు దోశలు తినొచ్చాను. అది శరీరానికి బరువే. ఆకలి కాలేదంటే డిమాండ్ లేదని అర్థం, అవసరం లేదు. ఎందుకంటే నిన్న నేను నిన్న మొన్న నేనేం ఎక్సర్సైజ్ చేయలేదు, పెద్దగా పని చేయలేదు, సెడెంటరీగా ఉన్నాను ఇంట్లో. ఈరోజు మార్నింగ్ నా శరీరం ఏం అడగలే ఎక్కువ. అలా అని ఖాళీ కడుపు ఉంచకుండా ఓ చిన్న దోశ ముక్క తినాల్సింది. కానీ నేను రోజులానే రెండు పెద్ద దోశలు, ఒక ఆమ్లెట్, కర్రీ అంతా తిన్నా. This is what is a danger to the body.
Okay.
రెండవ కారణం, ఆకలిని బట్టి ఆహారాన్ని ఆలోచించాలి. ఇదంతా ఆ సిద్ధాంతం నడుస్తుంది.
అవును.
ఆకలిని బట్టి ఆహారం గురించి మీరు ఆలోచించాలి. యానిమల్స్ మీరు పెంచుంటే, కుక్కల్ని, వేరే యానిమల్స్ని, ఎంత రుచికరమైన ఆహారం ఉన్నా ఒకరోజు సాయంత్రం కుక్క తినదు. మీరు అనుకుంటారు, అరే జూబీ రాకీ నువ్వు తినలేదేంది, నీ గిన్నెలో అట్లనే ఉంది పాపం, మేము కన్సర్న్ అయిపోతాం. మీరు కుక్కలు పెంచితే మీకు తెలుస్తుంది. మాకు తెలుసు, ఒక పూట తినకపోతే మాకు దిగులేస్తుంది, అరే ఏమన్నా వ్యాధి ఉందా, దానికి ఏదైనా ప్రాబ్లమే. నో, దానికి ఇష్టం లేదు, శరీరానికి అవసరం లేదు.
ఓకే.
సో మనిషి తెలియకుండానే అప్పుడప్పుడు ఉపవాసం చేస్తూ ఉంటాడు, ఎప్పుడు మీ మెదడు చెప్పినప్పుడు. కానీ పక్కింటి వాడు, టీవీలో వాడు, ఎక్కడో పబ్లిష్ అయిన ఒక పేపర్ వాడు, ఎవరు పడితే వాడు మీకు ఉపవాసం చేయమని చెప్పడానికి అధికారం లేదు. మొదటి మనం ఉపవాసం చేసింది వేరే వాళ్ళ గురించి, కొంచెం మిగులుద్దామని ధాన్యాన్ని, ఆహార పదార్థాన్ని.
ఓకే.
రెండవ, శరీరానికి కావాల్సిన ఆకలి సరిగా లేనప్పుడు తినడం పూర్తిగా తప్పు. ఇక మూడవ పద్ధతి వచ్చింది, బయటవాడు చెప్తే చేసేటువంటి ఉపవాసాలు.
ఓకే.
అన్ని రిలీజన్స్లో ఉపవాసాలు ఉన్నాయి. దానికి ఎగ్జాక్ట్ రీజన్స్ చాలా వరకు రిలీజియస్ బుక్స్లో కూడా లేవు. నేను అనుకుంటాను మొదటి రీజనే కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే చాలా వరకు దేశాలన్నింటిలో కూడా క్షామం అనేది ఉండేది, ఫుడ్ స్కేర్సిటీ.
ఫుడ్, అవును, స్కేర్సిటీ.
ఎందుకంటే టెక్నాలజీ ఇప్పుడైతే మనకు ఆ ప్రాబ్లం లేదు.
అవును
ఎవడున్నాడు ఇప్పుడు ఇండియాలో తిండి లేకుండా చనిపోయేవాడు? చాలా చాలా స్మాల్ పర్సంటేజ్.
అవును.
బట్ ఆఫ్రికా దేశాలు, తర్వాత ఇప్పుడు గాజా పట్టి, అరబ్ దేశాలు యుద్ధాలు నడుస్తున్నాయి. వాళ్ళకి ఉపవాసం ఏంది, అసలు వాసమే లేదు, కడుపులో ఆహారమే లేదు. సో వాళ్ళకి మనం పంపించడం లేదు ఆహారం. Same thing. మూడవది, ఫోర్సిబుల్గా మీరు ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది? ఎప్పుడు మనకు ఆకలి అవుతుంది? There are three important demands. First is energy demand by body.
శరీరానికి కావాల్సిన కండరాలు పనిచేయడానికి మన ఆహారంలో వచ్చేటువంటి పిండి పదార్థాలే అవసరం. అదే మసిల్స్లో వెళ్ళి గ్లైకోజన్గా స్టోర్ అయ్యి మీరు పనిచేసినప్పుడు కండలు వాడుకుంటాయి. దాని షార్టేజ్ ఎప్పుడైతే అవుతుందో అవి మెదడుకు చెప్తాయి, బాబు నా దగ్గర బ్యాంక్లో ఏం డబ్బులు లేవు, మినిమం అమౌంటు, జీపే కూడా పనిచేయటం లేదు, ప్లీజ్ ఆకలిని పెంచు. అటువంటప్పుడు మీరు ఉపవాసం చేశారనుకోండి, you are doing a damage to your body. Let anybody say anything in this world.
Okay.
ఇది హ్యూమన్ ఫిజియాలజీకి సంబంధించింది, ఇది ఆచారానికి అవకాశం దొరికిందని ఏదో ఒక దాన్ని ఫాలో చేయడానికి సంబంధించింది కాదు.
ఓకే.
సెకండ్ రీజన్, బాగా పనిచేశారు, there is a energy demand in the body, లేదా బాగా ఒత్తిడి కలిగింది. ఒత్తిడిలో కూడా మానసికంగా శారీరకంగా డిమాండ్ ఉంటుంది. అందుకనే మనం గాలి ఎక్కువ పీలుస్తాం అంటాం మనం కోపం వచ్చినప్పుడు. ఎందుకు?
రొప్పుతారు.
There is a increase energy demand in the body, oxygen ఎక్కువగా కావాలి. అటువంటప్పుడు శరీరానికి మీరు తిండి పెట్టకపోతే శరీరం దెబ్బతింటుంది. థర్డ్ రీజన్ is diabetes ఉంది మీకు, ఇంకేదైనా డిసీజ్ ఉంది where already metabolism is disturbed.
Okay.
For example thyroid ఉంది, మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని సరిగ్గా అరవై నిమిషాల లోపల టిఫిన్ తినకపోతే, ఉపవాసం చేస్తే మీ శరీరం చస్తుంది. ఆలోచించండి. సో ఏదో ఇక్కడ విని అక్కడ విని మనము ఉపవాసాలు చేయకూడదు.
ఓకే సార్, ఈ మధ్య
శరీరం ప్రతిపాదించినప్పుడు చేయండి.
ఓకే.
మీకు రాత్రి ఆకలి లేదు, ఈరోజు తినాలని లేదు, ఇంత కప్పు ఉప్మా తినండి, కొంత ఫ్రూట్ సలాడ్ తినండి, కానీ కొంచెం పిండి పదార్థం తినండి. మొత్తానికి జీరో చేయొద్దు.
ఓకే
ప్లేట్ మీల్ బదులు రెండు ముద్దలు అన్నం తినండి.
సార్, ఈ మధ్యకాలంలో intermittent fasting అనే మాట బాగా బాగా వింటున్నాం. ఈవెన్ నోబెల్ కూడా వచ్చినట్టు మనం విన్నాము.
అవును అవును
ఇది మంచిదేనా సార్ ఇంటర్మిటెంట్ చేయొచ్చు?
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఏమవుతుందంటే యాక్చువల్గా బేసికలీ ఇది కనుక్కున్నది ఎవరు? ఎర్రోళ్ళు. మనం ఇంతవరకు డిస్కస్ చేసింది మనకు సంబంధించింది.
అవును.
మనం ఆల్రెడీ ఉపవాసంలోనే ఉన్నాం, ప్లీజ్ మైండ్ it.
Okay.
ఎందుకంటే మీరు ఏకాదశిలో తినరు, కార్తీక మాసంలో తినరు, ఇంకో మాసంలో తినరు, తర్వాత ఒట్లు పెట్టుకొని తినరు, మొక్కు చేసుకొని తినరు.
ఈ ఈవెన్ ఇక రంజాన్ అప్పుడు తినరు
మనం తినేదే ఉపవాసమే మన జీవితమే, అది మర్చిపోయారు మీరు. ఎర్రోడికి ప్రతి గంటకి తింటానే ఉంటాడు. మీరు అమెరికా వెళ్తారు కదా చాలామంది, చూడండి వాడి నోరు నడుస్తూనే ఉంటుంది, వాడి మెటబాలిజం పీక్లో ఉంటుంది, షుగర్ బాడీ అంతా పీక్ ఉంటుంది, ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది.
యంత్రంలాగా.
అందుకనే వాళ్ళు ఫుడ్ని తగ్గించినప్పుడు వాళ్ళకి బెనిఫిట్ కలిగింది. ఎందుకు? మీ కార్బోహైడ్రేట్ మెటబాలిజంని కొంచెం తగ్గిస్తే గ్లూకోనియోజెనిసిస్, తర్వాత beta oxidation of fatty acids, ఇవన్నీ స్టిమ్యులేట్ అయ్యి కొంత బెనిఫిట్ లభిస్తుంది. కానీ అది ప్రతి గంటకి తినే వాళ్ళకే intermittent fasting కొంతవరకు హెల్ప్ చేయొచ్చు. నేనైతే దండం పెడతాను, మీరు ఎవరది చేయనే వద్దు. ముఖ్యంగా డిసీజ్ ఉన్న వాళ్ళైతే దాన్ని అటెంప్టే చేయకూడదు.
ఓకే.
సో
ఏమైనా ప్రాబ్లమ్స్ గమనించారా సార్ వీటిలో?
వీటిలో ఉన్న ప్రాబ్లమ్స్ అదే ఏమవుతుంది, ఫస్ట్ రెండు మూడు వారాలు బాగానే ఉంటుంది, మీ వెయిట్ లాస్ అవుతుంది. వెయిట్ లాస్ అంటే ఓన్లీ కొవ్వు తగ్గదు మీరు అనుకుంటున్నారేమో. కొవ్వు తగ్గాలి అంటే మీరు ఎక్సర్సైజ్ చేయాల్సిందే. Beta oxidation of fatty acids happens when you do aerobic training. అంటే మీరు నడక, జాగింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ లాంటి ఏరోబిక్ వ్యాయామాలు స్లోగా టెంపో లెవెల్లో చేస్తేనే మీ కొవ్వు కాలుతుంది.
ఓకే.
అన్నంలో మార్పులు చేస్తే కొవ్వు కాలదు. సో మీరు తరచుగా ఈ ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది, మసిల్స్ బ్రేక్ డౌన్ అవుతాయి, గ్లూకోనియోజెనిసిస్ స్టిమ్యులేట్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతుంది, కానీ మసిల్ లాస్ అవుతుంది. వెయిట్ లాస్ మనం ఎందుకు చేస్తున్నాం? ఫ్యాట్ లాస్ గురించి. బరువు తగ్గించడం అంటే బరువు కాదు, శరీరంలో ఉన్న కొవ్వు మోతాదుని తగ్గించడమే బరువు తగ్గించేటువంటి ముఖ్యమైన ధ్యేయం.
ఓకే.
కానీ కండలు కొవ్వు కంటే మూడింతలు ఎక్కువగా బరువు కలిగి ఉంటాయి. మీరు ఒక్క కిలో కండ పోతే మూడు కిలోలు బరువు తగ్గినట్లే అనిపిస్తుంది.
ఓకే. So
కానీ కండగలవాడే గుండె గలవాడు. మనము తొడల్లో కానీ చేతుల్లో కానీ కండలు తగ్గిపోవడం అంటే గుండెలో ఉండే కండలు కూడా తగ్గిపోతాయి. Mind it, muscle loss does not happen only on skeletal muscles. It can happen in blood vessels, it can happen on the heart muscle also.
okay.
శరీరాన్ని మీరు ట్యాంపర్ చేయకూడదు. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి ఒక బయోరిథం, మూడు పూటలు తినడం అనేది ప్రకృతి సిద్ధంగా శరీరానికి వచ్చినటువంటి అలవాటు.
ఓకే.
దీన్ని మీరు డిస్టర్బ్ చేయకూడదు. మీరు ఎప్పుడన్నా ఆకలి లేకపోతే తక్కువ తినండి. యాజ్ it is మీరు రోజు తినే దాంట్లో ఓన్లీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తినండి, మీ బరువు పెరగదు, ఎప్పుడు క్రమంగా తగ్గుతుంది.
ఓకే.
మనమందరం ఎక్కువ తింటాం.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చాలామంది ఫాస్టింగ్ విండో, ఫీడింగ్ విండో అని చెప్పి ఫీడింగ్ విండోలో కూడా ఒక్క పూట తినడం చేస్తుంటారు, ఎక్కువ వెయిట్ తగ్గాలని చాలా మార్పులు వస్తాయని కూడా సార్.
ఇది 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 ఒక డేంజరస్ క్వశ్చన్. ఇది మీరు అసలు ఒక చిన్న విండో ఎలా చేయగలరు? అసలు శరీరం విండో మీకు తెలుసా? ట్వెల్వ్ అవర్స్ విండో. మంచిదండి, విండో గుర్తు చేసావు. పగలు రాత్రి, రాత్రి పన్నెండు గంటలు, పగలు పన్నెండు గంటలు. అంటే ఇది యాక్టివ్ విండో, ఇది ఇన్యాక్టివ్ విండో. మళ్ళీ ఒకసారి వినండి.
ఓకే.
ఈ యాక్టివ్ విండోలో ఏమవుతుంది? సామాను కొనుక్కొస్తారు, ఇండస్ట్రీలో పనులు చేస్తారు, ప్రోడక్ట్స్ తయారు చేస్తారు, అందరూ కూలి పని చేస్తారు.
ఏదో
ఇన్యాక్టివ్ విండోలో ఏమవుతుంది? వీళ్ళందరూ వెళ్ళి నిద్రపోతారు, మషిన్స్కి సర్వీసింగ్ అవుతుంది, హౌస్ కీపింగ్ క్లీనింగ్ చేస్తుంది, డబ్బులు జమ చేసుకుంటారు, అకౌంటింగ్ చేస్తారు. బాడీలో కూడా ఇదే జరుగుతుంది. ట్వెల్వ్ అవర్స్ యాక్టివ్ విండో, పన్నెండు గంటల శక్తితో కూడినటువంటి సమయం ఇది. ఇది డైరెక్ట్గా సూర్యరశ్మికి రిలేటెడ్ ఉంది. కొన్ని దేశాలు యాక్టివ్ విండో పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది, జపాన్.
మన దేశంలో ఎనిమిది నుంచి ఎనిమిది. అందుకనే ఈ మూడు పూటలు తినాలి. ఎందుకంటే పన్నెండు గంటలు ఇన్యాక్టివ్ పూటలు మనం తినము. శరీరం కేవలం రిపేర్, మెయింటెనెన్స్, సర్వీసింగ్, క్లీనింగ్, రెస్టింగ్లో ఉంది. ఈ పన్నెండు గంటలు మనము బండి నడుస్తుంది, నడుస్తున్నప్పుడు ఇంజిన్ ఆయిల్ ఉండాలి, పెట్రోల్ ఉండాలి, అన్నీ కూడా ఫ్యూయల్స్ దాంట్లో ఉండాలి. పొద్దున ఎనిమిది గంటలు, సాయంత్రం ఎనిమిది గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట, ఇది ఒక twelve hours active window. For example for హైదరాబాద్కి ఇది యాక్టివ్ విండో. ఎందుకంటే మన సన్ రైజు ఆరు నుంచి ఆరున్నరకు అవుతుంది లైట్ వచ్చే టైంకి. లైట్లో వెలుతురు రాగానే, కళ్ళలో వెలుతురు పోగానే బ్రెయిన్ చెప్తుంది, ఓకే నువ్వు ఇంకా ఈ పని చెయ్యి.
Yeah.
మీరు అన్ని లైట్లు బంద్ చేసేస్తే నిద్రపోతాం. కళ్ళు బ్రెయిన్కి చెప్తాయి, sorry there is no light, it is night. No light, it is night. More light, it is day. So సూర్యకిరణాల ద్వారానే మన జీవితం నడుస్తుంది. ఇప్పుడు ఇమాజిన్ మీరు ఎయిట్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ బదులు మీరు వన్ ఓ క్లాక్ లంచ్ తిన్నారు డైరెక్ట్, మళ్ళీ తినలేదు. మీ యాక్టివ్ విండో ఎంత అయిపోయింది? చిన్న కిటికీ అయిపోయింది. మీ ఇన్యాక్టివ్ విండో ఎంత అయిపోయింది? చాలా పెద్దది అయిపోయింది. వీళ్ళు కొన్ని రోజులు కండలు కరిగిపోవడం వల్ల బరువు తగ్గిపోతారు. దాని తర్వాత టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ పెరుగుతారు. ఎందుకంటే ఇన్యాక్టివిటీ లైఫ్ ఎక్కువైపోయింది. పది రూపాయలతో కూడా మనం బతుకు నడవగలదు, పదిహేను రూపాయలు వస్తే ఐదు రూపాయలు స్టోరేజ్లోకి వెళ్తుంది. మీరు రిపీటెడ్గా చేస్తూ ఉండండి, ఒక ఫిజియలాజికల్ ఫినామినాకి రీచ్ అవుతారు. That is known as a diet cycling లేదా వెయిట్ సైక్లింగ్ అని అంటారు. Weight cycling or diet cycling. దీని మీనింగ్ ఏంటంటే మీరు తరచుగా బాడీని ఆహారం సమయాన్ని మారుస్తూ ఉంటే శరీరం ఒక స్టేజ్కి వచ్చి ఫోర్ స్ట్రోక్ ఇంజిన్గా మారిపోతుంది. అంటే తక్కువ తిండితోనే జీవితాన్ని గడపడానికి అలవాటు పడిపోతుంది.
ఓకే.
ఒక పేదవాడికి పది లక్షలు ఇచ్చినా వాడు అలవాటు పడింది మూడు రొట్టెలు తినడమే, అంతే తింటాడు, అంతే. మిగతా అంతా ఏమవుతుంది? జమ కింద వెళ్ళిపోతుంది.
బాడీ కూడా అట్లే
సో బాడీ ఏం చేస్తుంది, మీరు instead of eighteen hundred calories nine hundred క్యాలరీస్కి fix అయిపోతుంది. ఎందుకంటే ఒకటే పూట తింటున్నాడు కాబట్టి. అంటే ఇది రావడానికి కొంచెం టైం పడుతుంది. మనమంతా ఇప్పుడు అతివృష్టి అనావృష్టిలో ఉన్నాం కాబట్టి మనకు తెలియదు. ఇప్పుడు ఇది ఇలాగే ఉంటుంది. ఈ మిగతా టైం అంతా ఏమవుతుంది, ఆహారం మెల్లమెల్లగా కొవ్వుగా మారడం మొదలు పెడుతుంది. అంటే శరీరం దాన్ని దాచిపెట్టడం చేస్తుంది.
చేస్తుంది.
థర్టీ ఇయర్స్ నుంచి నేను అదే వెయిట్లో ఉన్నా, అదే వేస్ట్ లైన్ ఉంది, మూడు పూటలు లక్షణంగా అన్నం తింటున్నాం, కాకపోతే తక్కువ తింటాం. మా ఇంట్లో వాళ్ళు చెప్తారు ఇంకొక ఇడ్లీ ఎక్స్ట్రా తిను, దండం పెడతాం. ఫ్రెండ్స్ ఏంటంటారు ఇంకొక పెగ్ ఎక్స్ట్రా తాగు, దండం పెడతాం. అంటే మీ నియంత్రణ ఉండాలి మీ ఆహారం క్వాంటిటీ మీద, క్వాలిటీ మీద, టైమింగ్ మీద.
ఓకే.
ఎందుకు చేయాలి ఫాస్టింగ్? ఎందుకు చేయాలి? ఎందుకు ఒక అబ్నార్మల్ మెథడ్స్ తోటి శరీరాన్ని ధ్వంసం చేస్తున్నారు? రాంగ్ ఇది. So it may give you short term benefit, but it can lead you to weight cycling and diet cycling.
Okay.
It is a definitely a warning. Nobel Prize వాడికి వచ్చింది ఎందుకంటే ఎర్రోళ్ళ మీద చేశాడు. ఆంధ్రాలో మీద చేయమని చెప్పండి, ఎక్స్పెరిమెంట్ తెలుస్తుంది. వాళ్ళకి తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది దీనికి ఎగ్జాంపుల్ తెలుసా?
ఒక
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తెల్ల రైస్ని వాళ్ళ బ్రెడ్ని రెండింటిని కొలుస్తున్నాడు.
సార్
ఇది గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంది, ఇది తింటే షుగర్ వస్తుందని చెప్పాడు. ఎర్రోడికి తెలియదు, తెల్లన్నం ఎవడు తిన్నాం మనం, దాన్ని సాంబార్లో కర్రీలో దాన్ని బాగా
అవును, కర్రీ మిక్స్ చేసి
మ్యారినేట్ అయిపోతుంది. మ్యారినేట్ అయిన తర్వాత దీని గ్లైసెమిక్ ఇండెక్స్ గోధుమ కంటే బెటర్ అని ఎవడు చెప్తాడు వాడికి? మీరందరూ ఆ చాట్ జీపీటీ కానీ కో పైలట్ కానీ దీంట్లో చూసేదంతా ఎర్రవాడి డేటా, మన డేటా యాడ్ ఉంది. సో కొంచెం డీప్గా ఆలోచించండి. మరి మీ గ్రాండ్ ఫాదర్స్ అందరూ ఎందుకు బాగున్నారు? రామాయణ మహాభారతాలు అందరూ ఎందుకు బాగున్నారు? జనాలు ఇన్ని వందల ఏళ్ళు ఎట్లా బతికారు? సాధారణమైన ఆహార నియమాలు ఎవడు చేయలేదు.
మితంగా
intermittent fasting లేకుండానే ద్రౌపది రెండు వందల ఎనభై ఏళ్ళు బతికిందంట.
అవును సార్. యాక్చువల్గా ఇంకొకటి చెప్తుంటారు, అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఫాస్టింగ్ విండో ఎక్కువ ఎక్కువ ఉంటే autofagy అని జరుగుతుంది, మనకు చాలా వరకు రాంగ్ సెల్స్ కానీ డ్యామేజ్డ్ సెల్స్ అనేవి రిపేర్ అవుతాయి.
అరే రాంగ్ సెల్స్ రిపేర్స్ అవన్నీ మీరు మార్చలేవు. అవన్నీ కూడా బాడీలో రెండు జరుగుతాయి, ఎనబాలిజం, కెటబాలిజం. అవన్నీ కూడా హార్మోన్లు, న్యూరో హ్యూమరో హార్మోనల్ సిస్టమ్ మీద కంట్రోల్ ఉంటాయి.
ఓకే.
ఇదంతా రాంగ్. ఇదంతా కూడా ఏదో ఇంటర్నెట్లో తర్వాత యూట్యూబ్లో ఏదో చెప్పడానికి కొంతవరకు బాగానే ఉంటుంది. శరీరం ఫిజియాలజీ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
ఎనబాలిజం, కెటబాలిజం. చిన్నపిల్లల్లో ఎనబాలిజం ఎక్కువ ఉంటుంది, కెటబాలిజం తక్కువ ఉంటుంది. డిఎన్ఏ రిపేర్ ఎక్కువ ఉంటుంది, డిఎన్ఏ డ్యామేజ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకని పిల్లలు బాగా పెరుగుతారు.
అవును.
మిడిల్ ఏజ్లో రెండింటి ఈక్విలిబ్రియంలో ఉంటాయి, ఎనబాలిజం అండ్ కెటబాలిజం. అందుకని మనం కాన్స్టెంట్ బాడీ వెయిట్లో ఉంటాం, ఆరోగ్యం ఒక రకంగా మెయింటైన్ చేస్తాం. డిఎన్ఏ కూడా ఈక్విలిబ్రియంలో ఉంటుంది, damage versus repair.
Okay.
Old ఏజ్లో ఏమవుతుంది, డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువైపోతుంది, రిపేర్ తక్కువైపోతుంది, అంటే కెటబాలిజం ఎక్కువైపోతుంది. అందుకనే ష్రింక్ అయిపోతాం, మసిల్స్ అన్ని డ్యామేజ్ అయిపోతాయి. అంతేగాని వేరే మెకానిజమ్స్ ఏవి కూడా వచ్చి మనం మొత్తం ఫిజియాలజీని డిస్టర్బ్ చెయ్యవు. ఈ standard mechanism brain, nervous system, hormonal chemistry దీని మీద డిపెండ్ ఉంది.
ఓకే.
మీరు దాన్ని టెంపరీ ఏదో రెండు మూడు చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ human physiology doesn't agree with this.
Okay. Okay.
So there is no window, only window is twelve hours window.
సింపుల్ యార్, బండి నడిపించేప్పుడు పెట్రోల్ వేసుకోవాలి, బండి బాగుండాలి. బండి పార్కింగ్లో పెట్టినప్పుడు ఇంజిన్ ఎందుకు ఆన్ చేయాలి? మీరు ఆఫ్ చేయాలి.
Okay
దానికి ఏం పెద్ద ఫ్యూయల్ అవసరం లేదు. బాడీ కూడా అంతే, పన్నెండు గంటలు చురుగ్గా ఉండాలి, పన్నెండు గంటలు విశ్రాంతి తీసుకుంటే మీ బ్యాలెన్స్ సరిగా ఉంటుంది, మీరు హ్యాపీగా ఉండగలరు.
okay sir, thank you.